క్రీస్తు నాదునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త 7వ అధ్యాయము 40 నుండి 53 వచనములు. యోహాను 7వ అధ్యాయము 45, 46 వచనములు. పండ్రౌతులు ప్రధానార్చకుల యొద్దకు పరిసయ్యుల యొద్దకు తిరిగి రాగా, మీరు ఆయనను ఎందుకు పట్టుకొని రాలేదు అని వారు ప్రశ్నించిరి. అందుకు ఆ పండ్రౌతులు, ఆయన వలె ఎవడును ఎన్నడును మాట్లాడలేదు అని సమాధానమిచ్చిరి. పండ్రౌతులు యేసు ప్రభువును పట్టుకోవాలని, యేసు ప్రభువుని అవమానపరచాలని, యేసు ప్రభువుకి కీడు చేయాలని వచ్చారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువును మాటను విన్నారో వారు ఆశ్చర్యపడిపోయారు. ఈయన వలె ఎప్పుడు ఎవ్వరు మాట్లాడలేదు, ఈ మాటలను మేము ఎప్పుడు ఎన్నడూ వినలేదు అని చెప్పి ఆయనకి ఎటువంటి హాని చెయ్యకుండా తిరిగి వెళ్ళిపోయారు. పండ్రౌతులు కఠిన హృదయం గలవారు. పండ్రౌతులు డబ్బు కొరకు ఏదైనా చేసేవారు. డబ్బు కొరకు కొట్టటం, హత్య చేయటం, ఇతరులకు హాని చేయటం, అలాంటి వారు హృదయం మారిపోయింది. అలాంటి వారు హృదయం దేవుడు మార్చారు. దేవుని యొక్క వాక్కు మార్చింది. దేవుని వాక్యం మనల్ని చక్కపరుస్తుంది. దేవుని వాక్యం మనల్ని సరిదిద్దుతుంది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము, మీ నుండి రాతి గుండెను తొలగించి మీకు మాంసపు గుండెను దయచేయుదును. దేవుని వాక్యం మన హృదయాన్ని ఈ విధంగా తయారు చేస్తుంది. కోపంతో ఉన్న వారిని కోపం లేని వారుగా మార్చేది దేవుని వాక్యము.
పాపంలో పడిపోతూ ఉన్న వారి జీవితాన్ని మార్చేది దేవుని యొక్క వాక్యము. పౌలుగా మారిన సౌలు జీవితము ఎట్లా ఉండింది? కఠిన హృదయముగా ఉండింది. ప్రజలకి హాని చేయటము, క్రైస్తవులను హింసించటము, చంపటము, కొట్టటము, ఈ విధంగా ఉండిన సౌలు హృదయం ఎట్లా మారింది? ఎప్పుడైతే దేవుని వాక్కు ఆయన హృదయంలోనికి వెళ్ళిందో, ఎప్పుడైతే దేవుని వాక్యం ఆయన విన్నాడో అప్పుడు ఆయన జీవితము మారిపోయింది. సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారి తన జీవితాన్నే దేవునికి అర్పించారు, తన ప్రాణాన్ని దేవునికి అర్పించారంటే దేవుని యొక్క వాక్కు వలన. మోషే హత్య చేసిన వ్యక్తి, అలాంటి కోపం ఎక్కువ, అలాంటి వ్యక్తి జీవితం ఎట్లా మారింది? దేవుని యొక్క వాక్కు ఆయన హృదయంలోనికి వెళ్ళినప్పుడు ఆయన జీవితం మారింది. గొప్ప నాయకుడుగా, ప్రజల కొరకు ప్రార్థించే గొప్ప వ్యక్తిగా, ప్రవక్తగా దేవుడు ఆయన మార్చారు. దేవుని వాక్కు మార్చింది. అవును, ఫ్రాన్సిస్ సౌరి గారు ప్రారంభంలో అతడు లోక ప్రకారంగా జీవించాలి, చదువుకోవాలి, డబ్బు సంపాదించాలి, లోకాన్ని ఎంజాయ్ చేయాలని ఉన్న ఆయన జీవితం ఎలా మారింది తెలుసా? ఇగ్నేసియస్ అనేటువంటి పునీతుడు, ఇగ్నేసియస్ గారు ఆయనకు ఒక మాట చెప్పారు. ఏ మాట? లోకమంతా సంపాదించి తన ఆత్మను కోల్పోతే ఏ లాభము అని మరల మరలా చెప్పినప్పుడు సౌరి గారు హృదయము మారింది. సౌరి గారు హృదయమును తాకినది దేవుని వాక్కు. అప్పుడు సౌరి గారు తన కుటుంబాన్ని, తల్లిదండ్రులను, తన దేశాన్ని విడిచిపెట్టి మన భారతదేశానికి వచ్చి దేవుని సేవ చేసి ఎందరో ఆత్మను రక్షించారు. ఆయన చేసిన పని వలన మనం కూడా విశ్వాసం, యేసు ప్రభులో విశ్వాసం కలిగి ఉన్నాము.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని యొక్క వాక్కు మనల్ని చక్కపరుస్తుంది, మనల్ని నడిపిస్తుంది, సరి అయిన మార్గంలోనికి మనం నడిపించేది దేవుని వాక్యము. కాబట్టి ఈ వాక్యమును మనం ప్రతిరోజు చదువుకుందాం, ప్రతిరోజు ధ్యానించుకుందాం. దేవుడు మనలందరినీ దీవించును గాక. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మంచి కాపరి, ఈ చక్కటి సందేశాన్ని ఈరోజు మాకు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా. ప్రతిరోజు మేము కూడా వాక్యం వినాలి ప్రభువా. ప్రతిరోజు మీ వాక్యం మేము చదువుకోవాలి యేసయ్యా. ప్రతిరోజు మీ వాక్యాన్ని మేము ధ్యానించుకోవటానికి మాకు జ్ఞానము ఇవ్వండి, మా జీవితాన్ని చక్కపరచండి యేసయ్యా, మమ్మల్ని దీవించండి యేసయ్యా. మాలో ఉన్న రాతి గుండెని తొలగించి మాంసపు గుండెను మాకు దయచేయండి, దయచేయండి యేసయ్యా. Thank you Jesus. మా ఆలోచనలను దీవించండి, మా మాటలను దీవించండి, మా కుటుంబాన్ని దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.